హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే ఉలవచారండి. అయ్యో బాబోయ్, ఎన్నిసార్లు ఉలవచారు చేస్తారు అని మీరు అనుకోవచ్చు. ఉలవచారును ఎన్నిసార్లు చేసుకున్నా దాని రుచి అంత అద్భుతంగా ఉంటుందండి. నేను ఎన్నిసార్లు ఉలవచారు చేసినా డిఫరెంట్గా అయితే చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటాను. నేను ఎక్కడన్నా హోటల్కి వెళ్ళినప్పుడు కానీ కర్రీస్ పాయింట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి అనేది ఖచ్చితంగా కనుక్కొని వాళ్ళు చేసే విధంగా అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఈసారి చేసిన ఉలవచారు అయితే చూడండి, చూడటానికి పప్పులాగుంది. అలా కొద్దిగా డిఫరెంట్గా అయితే చేశాను అనమాట. ఎప్పుడు చేసినా కూడా ఆ టేస్ట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గానే వస్తుందండి, అంత బాగుంటుంది. ఈ చలికాలంలో ఉలవచారు అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. సో దీనికైతే నేను ఒక కప్పు ఉలవలు తీసుకున్నాను. నేను బ్లాక్ ఉలవతో ఉలవచారు చేద్దామంటే అవైతే నాకు దొరకట్లేదు. ఇక ఇవైతే ఇంట్లో ఎప్పుడు ఉంటాయి కాబట్టి వీటితోనే ట్రై చేస్తున్నాను అనమాట. ఇక ఉలవలు తీసుకున్నాక వీటిని ఒకటికి 2-3 సార్లు నీట్గా వాష్ చేసేసుకోవాలండి. ఈ చలికాలంలో ఈ ఉలవచారు అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకు ఇక చలికాలం అంటే కోల్డ్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ ఉలవచారు అయితే చేసుకుని తిన్నామంటే మన బాడీలో హీట్ని అయితే జనరేట్ చేస్తుంది. ఇది జలుబుకి మంచి రెమెడీ అని కూడా చెప్పుకోవచ్చు, అంత బాగా పనిచేస్తుంది అనమాట. సో దీన్ని నీట్గా వాష్ చేసుకొని మనం ఒక ఓవర్ నైట్ అంతా కూడా నానపెట్టేసుకోవాలండి. నేను ఇప్పటికి ఎన్నిసార్లు ఉలవచారు చేసినా కూడా డిఫరెంట్ టేస్ట్ అయితే ఖచ్చితంగా మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు. నేను చేసిన ప్రతి వీడియో అయితే చూడండి. నాకైతే ఉలవచారుకి చాలా రకాల కామెంట్స్ అయితే వచ్చాయి. ఈ ఉడకబెట్టిన పప్పును మీరు ఏం చేస్తారు, తర్వాత ఇది ఎన్ని రోజుల్లో స్టోర్ చేసుకోవచ్చు, దీన్ని అదే నురుగు వచ్చినప్పుడు తీసేయాలి, ఇలా రకరకాల కామెంట్స్ అయితే వచ్చాయి. సో నాకు కొంతమంది మంచిగానే సజెషన్ అయితే ఇచ్చారండి, ఎలా చేయాలి ఏంటనేది. సో మనం నెక్స్ట్ టైం చేసేటప్పుడు వాళ్ళు చెప్పిన కొన్ని టిప్స్ కూడా ఫాలో అవుతాం కదా. సో నేను కూడా నాకు కామెంట్ చేసిన వాళ్ళల్లో వాళ్ళు చెప్పిన కొన్ని విషయాలను కూడా ఫాలో అయితే ఈసారి చేశాను అనమాట. సో ఇక్కడ నైట్ అంతా కూడా మనం నానబెట్టిన తర్వాత ఉలవలు అనేటివి బాగా నానాలండి. మనకు ఉలవలు నానే విధానాన్ని బట్టే మనకు ఉలవచారు అనేది రుచి బాగుంటుంది. ఇది వీలైనంత వరకు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ చేసుకుంటేనే రుచి అనేది బాగుంటుంది. సో ఇక వాటిని అయితే నేను కొద్దిగా సాల్ట్ వేసి బాయిల్ చేసేసుకున్నానండి. బాయిల్ చేసిన తర్వాత చూశారు కదా, ఉలవచారు నుంచి తీసిన వాటర్ అయితే ఇలా ఉంటుంది కలర్ కూడాను. నేను ఇందులో ఎటువంటి పసుపును కూడా యాడ్ చేయలేదండి. డైరెక్ట్గా ఉలవలు కొద్దిగా సాల్ట్ వేసి అయితే ఉడకబెట్టుకున్నాను. ఇక ఉడికిన ఉలవలను అయితే చూడండి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇవి కూడా మనకు ఆల్మోస్ట్ మెత్తగా అయితే ఉడికిపోయాయి. వీటిల్ని నేనేం చేస్తాను అని అయితే నాకు కొంతమంది కామెంట్ చేశారు. సో వాళ్ళ కోసం చెప్తున్నాను. నేను కొన్ని ఉలవలను అయితే పేస్ట్ లాగా చేసి ఈ ఉలవచారులో యూజ్ చేస్తాను. ఇంకొన్ని ఉలవలను అయితే మేము తింటామండి. అంటే మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇవి గుగ్గుళ్ళు లాగా మనకు అలా స్నాక్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలు తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. ఇవి మనకు మంచి బలం కూడా అండి.
సో ఈసారి కొద్దిగా డిఫరెంట్గా చెప్పినట్టు మనము ఈ ఉలవల్ని పేస్ట్ చేసుకునేటప్పుడే ఇందులోకే నేను జీలకర్ర అలాగే తెల్లగడ్డనైతే ఇందులో వేసేసుకొని పేస్ట్ లాగా రుబ్బేసుకుంటున్నాను. ప్రతిసారి నేను జీలకర్ర సపరేట్గానే వేస్తాను, బట్ ఈసారి మాత్రం ఈ ఉలవల్లోనే వేసి జీలకర్రను కూడా మొత్తం పేస్ట్ లాగా రుబ్బేశాను. అదేనండి ఈ ఉలవచారులో ఉన్న స్పెషల్ అనమాట. ఇక రుబ్బుకున్న దాన్ని మనం ఉలవల నుంచి సపరేట్ చేసిన వాటర్లోనే మిక్స్ చేసుకోవాలి. సో ఇవంతా మిక్స్ చేసుకున్నాక చూసారు కదా, మనకి ఇది ఎంత చిక్కగా ఉందో, చూడటానికి ఏదో పప్పు వాటర్ లాగా ఉందనమాట. సో ఇక్కడ ఏంటంటే నేను చింతపండును కూడా ఎప్పుడు గుజ్జు తీసి వాటర్ అయితే వేసుకుంటూ ఉంటాను. ఈసారి అలా కాకుండా చింతపండును కూడా నానబెట్టుకొని మిక్సీలో వేసుకొని దీన్ని కూడా గ్రైండ్ చేసుకుంటున్నానండి. సో ఇన్ని రోజులు చేసిన ఉలవచారుకైతే ఒక డిఫరెంట్గా ఉంది, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది కూడా నేను ఒక ఇద్దరు ముగ్గురిని అడిగాను, ఇలా చేసుకుంటారని వాళ్ళు చెప్పారు. అలాగే కర్రీ పాయింట్స్లో కూడా ఆల్మోస్ట్ చెప్పారండి. సో వాళ్ళు చెప్పిన విధానాన్ని కూడా ట్రై చేద్దామని అయితే ట్రై చేశాను. ఇక చూడండి, చింతపండు కూడా పేస్ట్ చేసుకున్నాక ఎంత చిక్కగా అయితే అయిపోయిందో. దీన్ని కూడా మనం అందులో అయితే కలిపేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనము ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇక ఆయిల్ మనకు బాగా వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆవాల్ని జీలకర్రని కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ జీలకర్ర పేస్ట్ చేసి వేసుకున్నా కూడా ఇంకొద్దిలా పోపులో కూడా వేసుకోవాలండి. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు, అలాగే 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, అలాగే చిటికెడు పసుపు, ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే నేను కొద్దిగా ఇంగువ అయితే యాడ్ చేశానండి. ఇంగువ అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే మీరు వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. మనకి ఇదంతా కూడా పోపు అయ్యే టైంలోనే మనం రెడీ చేసుకున్నాం కదా ఉలవచారుని, దాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. కారం మీకు సరిపోలేదు అనుకుంటే కొద్దిగా కారపొడిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పచ్చిమిర్చి అవి వేసాను కాబట్టి కారం అయితే ఏమీ వేయలేదనమాట. సో ఇది ఓన్లీ ఉలవచారేనండి, చింతపండు పేస్ట్ అయితే నేను ఇంకా వేయలేదు. సో చూసారు కదా, ఉలవల్ని పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవడం వలన చాలా చిక్కగా అయితే వచ్చిందనమాట. సో ఇవి ఇలా మరగాలండి బాగా. మనకు మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే ఇలా మనకు బాగా బాయిల్ అవుతూ ఉంటుంది. సో చూసారు కదా, మీకు కనిపిస్తుంది కదా, ఇలా బాగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఇవి ఎంత ఉడికితే అంత టేస్ట్ అండి, అంత బాగుంటుంది. ఇప్పుడు నేను చింతపండు గుజ్జును కూడా పేస్ట్ లాగా చేసుకున్నాను కాబట్టి దాన్ని కూడా ఇప్పుడైతే వేస్తున్నాను అనమాట. వాటర్ అనేది మీకు పల్చగా కావాలి అనుకుంటే మీరు వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా చిక్కగానే బాగుంటుందని ఇలాగైతే వదిలేశాను.
నాకైతే కొంతమంది కామెంట్ చేశారని చెప్పారు కదా, వాళ్ళు కూడా సజెషన్ చేసింది ఏంటంటే అలా పైన వచ్చే నురుగుని తీసేయండి, లేదంటే కాళ్ళు నొప్పులు వస్తాయి అనేసి కామెంట్ చేశారు. అయ్యుండొచ్చండి, నాకైతే తెలీదు. బట్ మనం ఈ బురుగు అనేది రసంలో జనరల్గా నురుగు వచ్చేంత వరకు పెట్టి మనం రసం పెడుతూ ఉంటాము. అలాగే ఇది బాయిల్ అయ్యే కొద్దీ అలా నురుగు అనేది వస్తూ ఉంటుంది. మనం తీసేయాలి అనుకుంటే తీసేయచ్చు అనమాట. సో ఇది చూసారు కదా, ఇది బాగా బాయిల్ అయ్యే కొద్దీ నురుగంతా కూడా వెళ్ళిపోయింది. సో మనకి ఇక్కడ కారం, ఉప్పు ఇవన్నీ సరిపోయే లేదా చూసుకొని, సరిపోకపోతే అవంతా యాడ్ చేసుకొని అయితే మనం ఉలవచారుని అయితే రెడీ చేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ నాకైతే ఇక్కడ ఉలవచారు బాగా రెడీ అయిపోయింది. ఇక మనం దీన్ని దించుకొని సర్వ్ చేసుకోవడమే. ఇక దీన్ని అంతా దించేసుకున్నాక దీన్ని కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనం తిన్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. అందులో మనకు ఈ చలికాలంలో జలుబు ఉన్నా కానీ మన బాడీలో హీట్ని అయితే జనరేట్ చేస్తుంది. జలుబు తగ్గాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి రెమెడీకి మనకు ఎలాంటి రెమెడీస్ కావాలనుకుంటున్నామో దాంట్లో ఒకటి ఈ ఉలవచారుని అయితే చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. సో ఎలా ఉందో వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.